Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో మనం జనరల్గా అమ్మవారికి పులిహోర, పొంగలి, garelu ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకుంటూనే ఉంటాము. కానీ ఈరోజైతే నేను బీరకాయతో garelu ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా బాగుంటుంది. అదేంటక్క బీరకాయతో ఏం బాగుంటుంది అని అనుకోవద్దు, ఒక్కసారి ట్రై చేయండి. మీరు నైవేద్యంగా పెట్టుకోకపోయినా నార్మల్గా అయినా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. సో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. నైవేద్యంగా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది, ట్రస్ట్ మీ. సో ఇప్పుడు ఇందుకోసం ఒక హాఫ్ కేజీ వరకు బీరకాయలు తీసుకోండి. ఈ సైజువి 2 కాయలు అయితే సరిపోతాయి. ఇప్పుడు పైన ఉన్న తొక్కను ఈ విధంగా పీలర్తో పీల్ చేసుకోండి. అండ్ సైడ్ ఉన్నదాన్ని అటువైపు ఇటువైపు కట్ చేసుకోండి. మొత్తం ఎక్కువగా తొక్క తీయాల్సిన అవసరం లేదు, లైట్ లైట్గా పైన పీచు లైట్గా తీసుకుంటే సరిపోతుంది, వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఇలా 2 బీరకాయలను కూడా తీసేసుకుని పక్కన పెట్టుకోండి, శుభ్రంగా కడిగి. సో ఇప్పుడు దీన్ని ముక్కల్లాగా కట్ చేసేసుకుని ఇలా తురుముకునేది ఉంటుంది కదా, దాంతో చక్కగా తురుముకోండి. ఈ సైజు ఉంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట. మరీ పెద్ద సైజు తీసుకోవద్దు, ఎందుకంటే బాగా పెద్ద పెద్ద పీసెస్గా వచ్చేస్తుంది, ముక్కల్లాగా వచ్చేస్తుంది అనమాట. అందుకోసం బీరకాయ అంతా కూడా తురుముకుంటే ఈ విధంగా రావాలి. ఇలా అంతా బీరకాయ తురిమేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీకు గిన్నె కొలతలతో చూపిస్తాను. మీ ఇంట్లో ఉండే ఏదో ఒక గిన్నెని తీసుకుని దానికి తగ్గట్లుగా మిగిలిన ఇంగ్రీడియంట్స్ని యాజ్ it ఈజ్గా వేసేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుని అందులోకి మనం తీసుకున్న బీరకాయ తురుముని ఒక గిన్నెలోకి కొలుచుకోండి. నాకైతే ఈ గిన్నెతో 2 గిన్నెల వరకు వచ్చాయన్నమాట, 2 కప్పుల వరకు. దీనికి క్వాంటిటీ అనేది చూపిస్తాను. బీరకాయ తురుము వేసుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు, మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. పిండికి కూడా సరిపోను ఉప్పుడే వేసేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు వాము, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 2 తీసుకోండి. దీనిలోకి కారం ఇదేనమాట. నైవేద్యంగా చేస్తున్నాను కాబట్టి నేను ఇందులో ఉల్లిపాయ వాడడం లేదు. మీరు నార్మల్గా స్నాక్ లాగాను లేదంటే ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు చేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడైతే ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. అండ్ ఇందులోనే కొంచెం కారం కూడా వేసుకోవచ్చు అలా చేసుకునేట్లయితే. కానీ నేను ఈరోజు నైవేద్యంగా చేస్తున్నాను కాబట్టి అలాంటివి ఏమీ వాడడం లేదు. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కాస్త ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది. వేసి ఒకసారి కలుపుకుంటే చూసారా, బీరకాయలోనే చాలా వాటర్ ఉంటుంది. ఇందులో ఒక్క చుక్క కూడా ఎక్స్ట్రా నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా అంతా బాగా కలిసేట్లు కలుపుకున్న తర్వాత ఇందులో మీకు నచ్చితే కొంచెం అల్లం ముక్కలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. నెక్స్ట్ ఇందులోకి ఏ కప్పుతో అయితే బీరకాయ తురుము తీసుకున్నారో అదే కప్పుతో 2 కప్పుల వరకు బియ్యం పిండి తీసుకోండి. కరెక్ట్గా సరిపోతుంది, ఎక్స్ట్రా అసలు వేయాల్సిన అవసరమే పడదు. వేసి ఇదంతా కూడా ఆ నీళ్లు పీల్చుకునేంత వరకు ఇలా చేత్తో కలుపుకుంటూ ఉండండి. ఒకవేళ కొంచెం లూజ్ అయిందనుకోండి, వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, మరికొద్దిగా బియ్యం పిండి వేసుకుని కలుపుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో గట్టిగా ఒత్తుతూ ఆ పిండిని పైనుంచి కిందకి అలా కలుపుకుంటూ మొత్తం ఒక ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకోండి. చూసారా, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను, ఇలా పిండి ముద్దలాగా రావాలి. సో ఇప్పుడు దీంతో మనం garelu వేసి చూపిస్తాను. ఆల్మోస్ట్ ఇలాగే సొరకాయ garelu కూడా వేసుకోవచ్చు. ఆ రెసిపీ అయితే మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, కావాలంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. సో ఇప్పుడైతే ఇలా పిండి ఉండలు అనేవి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి.
ఒకటి చేసి చూపిస్తాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పి. మీకు టైం ఉంటే ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. లేదంటే స్టవ్ మీద నూనె కాగేలోపు ఇది పిండి నానిపోతుందన్నమాట. ఫస్ట్ అసలు గారె ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఈజీగా చేసేస్తారు. ఫస్ట్ టైం చేసే వాళ్ళ కోసం చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక పాలిథీన్ కవర్ని తీసుకోండి. సైడ్లో ఒక గిన్నెలోకి నీళ్ళని కూడా పెట్టుకోండి. చేతిని ఒకసారి తడి చేసుకుని ఆ పాలిథీన్ కవర్ మీద కూడా తడి పెట్టుకోండి. ఆల్రెడీ మనం పిండి ఉండ రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ పిండి ఉండని దీని మీద పెట్టేసేసి ఇలా గారె షేప్లో రౌండ్గా ఒత్తేసుకుని సెంటర్లో ఒక హోల్ పెట్టుకోండి. చూసారా, ఇదే విధంగా ఒకదాని తర్వాత ఒకటి ప్రిపేర్ చేసుకుని నూనెలో వేసుకోవడమే. సో ఇప్పుడు నూనె బాగా హీట్లో ఉండకూడదు, మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మీడియంగా అలా బబుల్స్ వస్తూ ఉంటుందన్నమాట పిండి వేసినప్పుడు. అలా ప్రిపేర్ చేసుకున్న ఒక్కొక్క గారెను నూనెలోకి వేసుకోండి. ఎక్కువ ఎక్కువగా వేసుకోవద్దు, నూనెలోకి సరిపడినన్ని మాత్రమే వేసుకోండి. వేసి వాటంతటవే పైకి వస్తాయి. అప్పటి వరకు గరిటె పెట్టుకోకుండా అలా పైకి వచ్చిన తర్వాత గరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అండ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మీడియం హీట్లో మాత్రమే ఉండాలి. తక్కువ హీట్లో ఉన్న నూనె పీల్చేస్తాయి, అలాగనే ఎక్కువ హీట్లో ఉన్న బాగా పైకి కలర్ వచ్చేస్తాయి, లోపల వరకు కుక్ అవ్వనమాట. కానీ తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ జనరల్గా మనం వడలు కానీ గారెలు కానీ ప్రిపేర్ చేసుకోవాలి అని అంటే పప్పును ఖచ్చితంగా నానబెట్టాలి. ఎప్పుడు ఒకే రకమైన కాకుండా నైవేద్యంగా ఇలాంటివి కూడా ట్రై చేయండి. లేదు అక్క మేము ట్రెడిషనల్గానే చేసుకుంటాము అని అంటే ఎప్పుడైనా స్నాక్ తినాలనిపించినప్పుడైనా కూడా ట్రై చేయొచ్చు. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. ఈ విధంగా రెండు వైపులా కూడా ఎర్రగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి ప్లేట్లోకి పెట్టుకోవడమే. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ఒక బ్యాచ్ ఫ్రై అయిన తర్వాత రెండో బ్యాచ్ని కూడా వేసి ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చక్కగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా బాగా చేసేస్తారనమాట. మీకు ఈ బీరకాయ గారెలు కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.